ఖమ్మం జిల్లా అర్బన్ మండలం దంసలాపురం అనే విలేజ్లో పురాతనమైన శివాలయం. ఈ శివాలయంలోకి ఈ రోజున కార్తీక మాసం రోజున కార్తీక పౌర్ణమి సందర్భంలో అత్యధికంగా భక్తులు పాల్గొన్నారు. ఆ భక్తులు పాల్గొన్న ఆ వీడియోని నేను వీడియో తీయడం జరిగింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సంవత్సరం కూడా భక్తులు విపరీతంగా పెరుగుతున్నారు. ఇక్కడ ఖమ్మం అర్బన్ మండలం ఖమ్మం టౌన్లో ఈ శివాలయం, పాత శివాలయం, అతి పురాతనమైన శివాలయం దగ్గరగా ఉండటం వలన అత్యధికంగా భక్తులు ప్రతి సంవత్సరం పాల్గొంటున్నారు. మరి నిర్వాహకులు కూడా మంచి ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ ఏర్పాట్ల భాగంగా ఎక్కడా కూడా భక్తులకు ఇబ్బంది కలగకుండా మంచి ఏర్పాట్లలో నిమగ్నమైనారు. మరి పోలీసు సహకారం కూడా ఎంతో గొప్ప విషయం చెప్పుకోవాలి. పోలీసు సహకారం కూడా చాలా బాగా నిర్వహించడం జరుగుతుంది. వారి యొక్క సహకారంతో ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ దేవాలయం దినదిన అభివృద్ధి చెందుతూ భక్తులను ఆకట్టుకుంటుంది. అందుకే ప్రతి సంవత్సరం కూడా భక్తులు విపరీతంగా దర్శనం దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఖమ్మం అర్బన్ మండలం దంసలాపురం శివాలయం అతి పురాతనమైన ఈ శివాలయం భక్తులను విశేషంగా ఆకుంటుంది ఆకట్టుకుంటుంది. మరి ప్రతి సంవత్సరం కూడా దినదిన అభివృద్ధి చెందుతూ భక్తుల్ని విశేషంగా ఆకట్టుకోవడం వలన మరి అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరుగుతుంది. సో
సకల విద్య ఎవరమ్మాయి ఎవరు?
చాలు.
అయ్యగారు,
అమ్మగారు వస్తుంది, అమ్మగారు వస్తుంది.
ఎందుకు ఎందుకంటున్నా?
ఏం మరి
అడుగు, ఇదిగో.
అమ్మగారు
ఏ పని అంట? ఏ పని అంట?
అడుగు నేను చెప్పానా?
మరి చెప్పొద్దా మరి?
అమ్మగారు అడిగి వచ్చి చెప్పుది.
అమ్మగారు రమ్మన్నాను ఏ పనికి?
అమ్మగారు
ఆ పని చెప్పకుండా అమ్మగారు
ఇంటికాడ నేను చెప్తా. మరి
ఏ ఇక్కడ చెప్పకూడదా? ఇక్కడ రాష్ట్రమా? ఇక్కడ రాష్ట్రం అమ్మా?
మరి వద్దన్నావు ఇందాక, ఇందాక వద్దన్నావు.
దేనికి?
పనేమని చెప్పరాదు, అమ్మగారు కాదని చెప్పు.
అతి పురాతనమైన ఈ శివాలయం నక్షత్ర ఆకారంలో ఆనాడు కాకతీయులు ఈ దంసలాపురం గ్రామం వద్ద నిర్మించారు. చాలా అద్భుతమైన దేవాలయం. ఒకసారి ఈ వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అతి పురాతనమైన ఈ దేవాలయం కాకతీయుల కాలం నాటు నిర్మించింది. చాలా అద్భుతమైన దేవాలయం. తప్పకుండా దర్శనం చేసుకోండి. ఈ కార్తీక మహోత్సవం సందర్భంలో ఖమ్మం దగ్గరున్న చుట్టుపక్కల వాళ్ళు కూడా మంచిగా వసతులు ఉన్నాయి. మరి ఇక్కడ నిర్వాహకులు కూడా మంచి ఏర్పాట్లు చేస్తున్నారు.
ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. నక్షత్రం ఆకారంలో ఆనాడు కాకతీయులు నిర్మించారు. ఈ దేవాలయం ఇప్పటికే ప్రసిద్ధిగాంచింది. మరి ఆ నిర్వాహకులు మంచి ఏర్పాట్లు చేశారని చెప్పాలి. ప్రతి సంవత్సరం కూడా చాలా చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎక్కడా కూడా భక్తులకి ఆటంకం కలగకుండా ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా మంచి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. Thank you masters. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై భారత్, జై హనుమాన్.